వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, నీ భార్య ఏదైనా తప్పు చేసింది, నీ భార్యను క్షమించగలుగుతున్నావా? నీ తోబుట్టులను క్షమించగలుగుతున్నావా? అంత ఎందుకండి, సొంత తల్లి తండ్రి ఏమైనా అంటే వారి మీద పగబట్టినట్లుగా జీవితాలు జీవిస్తున్నారే ఈ దినాల్లో. క్షమాపణ స్వభావాన్ని నేర్చుకుందాం. రెండవది, అపకారం చేసిన వారికి ప్రత్యుపకారము, అపకారం చేసిన వారికి మరలా తిరిగి అపకారం చేయక ఉపకారం చేయడానికి తీర్మానం చేసుకుందాం. మూడవది, మనలను మనము తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఏన్గెది అనుభవము క్షమాపణ, ఉపకారము, విధేయతను జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ ఏమంటుంది ఈ ప్రియురాలు? నాకు నా ప్రియుడు ఏన్గెది ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు. ఏన్గెది అనే మాటను గూర్చి నేను చెప్పాను. ఇది మృత సముద్రం ప్రక్కన ఉంటుంది, దక్షిణ దిక్కులో ఉంటుంది, అది దిగువ భాగంలో. రెండవది ఏమిటి అనగా, ఈ ఏన్గెది కొండలలో ద్రాక్షవనము ఒకటి ఉంది. ద్రాక్షవనము అనే మాట సమర్పణను జ్ఞాపకం చేస్తుంది. నేనే నిజమైన ద్రాక్షవల్లిని. మనం ద్రాక్షవల్లి అయిన ఆ ప్రభువులో మనం ఫలించాలి అనగా, ఆ ద్రాక్షవల్లిలో తీగలమైన మనము అంటుకట్టబడాలి, సరైన రీతిగా ఎదగాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ద్రాక్ష వనము సమర్పణను జ్ఞాపకం చేస్తుంది అని నేను చెప్పాను కదూ. మనము సమర్పించుకోవాలి అనగా ఏ విధంగా సమర్పించుకోవాలి? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా పౌలు గారు రాశారు అండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. అబ్బా, ఎంత దీనత్వం అండి! అంతటి భక్తుడైన పౌలు గారు ఆ సంఘాన్ని బ్రతిమలాడుతున్నాడు. ఏమని బ్రతిమలాడుతున్నాడు? సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని. ప్రియ విశ్వాసులరా, మన యొక్క జీవితాలలో మన శరీరాలను, మన మనసులను, మన జీవితాన్ని సజీవ యాగముగా, యాజ్ ఎ లివింగ్ సాక్రిఫైస్ ఆ ప్రభు వారికి సమర్పించుకుందాం.
I will bring them to my holy mountain of Jerusalem. I will fill them with joy. I will bring them అంటే దేవుడు వారిని తీసుకొని ఆయన పరిశుద్ధ మందిరానికి వస్తారు అనే మాట ఇక్కడ రాయబడి. అనగా మీరు ఆలోచించాలి, ఆయన నడిపింపు మన జీవితాల్లో కావాలి. నీ వివాహ సంబంధంలో, నీ కెరియర్స్లో, నీ జీవితంలో, నీ ఉద్యోగాలలో, నీ చదువులలో, నీ పెళ్లి సంబంధాలలో, నేను ఇందాక చెప్పినట్టు నువ్వు తీసుకునే విశ్వాస నిర్ణయాలలో కూడా దేవుడు నడిపింపు ఉండాలి.
ఈరోజు నీకు ఆ నడిపింపు ఉంటే, there should be the God's guidance when you come to the Lord. దేవుడి నడిపింపు నీ జీవితాల్లో ఉంటే ఎండిన జీవితాలని చిగురించగలిగిన దేవుడు, ఆ విధంగా నిన్ను దీవించగలిగిన దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు మీరు ఆలోచించండి, మనం తీసుకునే ఏ నిర్ణయంలో అన్న దేవుడు నడిపింపు ఉందా? మన వివాహంలో దేవుడు నడిపింపు ఉందా? వివాహంలో విడిపోవడనడానికి దాంట్లో కూడా దేవుడు నడిపింపు ఉందా? విడగొడతాడా దేవుడు? ఒక్కసారి ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటట్టు చేస్తాడా దేవుడు? ఆలోచించండి. మనము ఒక్కసారి కూర్చొని ఆలోచిస్తే దేవుడి నడిపింపు లేకుండా ఎన్ని నిర్ణయాలు తీసుకున్నాం, దేవుడి నడిపింపు లేకుండా ఎన్ని తప్పులు మనం చేశామో ఒక్కసారి ఆలోచించండి. రెండో పాయింట్, యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఏడో వచనంలో గ్రహిస్తే వాగ్దానం చేస్తున్నారు ఆయన నిన్ను నడిపిస్తానని. ఎప్పుడైతే నువ్వు ప్రస్తుత ప్రవర్తనని పరిశుద్ధంగా పెట్టుకొని కమిటెడ్గా ఒబీడియంట్గా నువ్వు జీవిస్తావో, ఆయన నీ వాగ్దానం చేస్తున్నారు, ఆయన నిన్ను నడిపిస్తాను అని చెప్పి. రెండోది గమనిస్తే ఇంగ్లీష్ బైబిల్లో మనం గమనిస్తే
And fill them with joy in my
house of prayer అనే మాట. దేవుడి మందిరంకు వస్తే మీరు గమనించాలి, ఆయన ఆనందాన్ని, ఆయన మన జీవితాల్లో ఆదరణాన్ని కలిగిస్తారు అనేది మనం గ్రహించాలి. There will be joy and there will be comfort in the house of prayer. దేవుని మందిరంలో అనేది గ్రహించాలి. జాయ్ అనగానే హృదయం నుంచి వచ్చే సంతోషం అండి. నేను చెప్పే మాట, జాయ్ అనగానే హృదయాంతరంగం నుంచి వచ్చే సంతోషం. ఆ సంతోషం శాశ్వతంగా ఉండేది, టెంపరరీ హ్యాపీనెస్ కాదు. Joy will be always will be permanent. That joy in our life will be a situation, any సిచ్యువేషన్స్లో మనమున్న దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క ఆనందము మన జీవితాల్లో ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దీనికి ఏంటిదో తెలుసా? ఆయన మందిరంలో ఉన్నప్పుడు ఆ ఆనందం, ఆదరణ, ఈ దానికి ప్రత్యేకమైన ఉదాహరణ బైబిల్లో గమనిస్తే హన్నా గారి జీవితం. హన్నా గారి జీవితాన్ని గ్రహిస్తే తను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా దేవుని యొక్క మందిరానికి వెళ్ళేది. ఎక్కడ నోరు ఇప్పినా ఇప్పకపోయినా దేవుడి మందిరంలోనే తనకున్న బాధనంతా చెప్పుకునేది. ఎక్కడ చెప్పుకునేది కాదు, భర్తకో భార్యకో లేకపోతే బంధుమిత్రులకో ఎవ్వరికి చెప్పలేదు. తను చెప్పింది ఎవరికి? దేవుడికే చెప్పింది. ఎందుకనగా నా జీవితంలో నా కన్నీటికి ఆనందంగా మారాలంటే అది మందిరమే. నా జీవితంలో ఉన్న దుఃఖానికి, నా జీవితంలో ఉన్న అవమానాలకి, నిందాలకి ఆదరణకు దొరకవలసింది కూడా దేవుడి మందిరమే అనే విధంగా తను జీవించింది. కాబట్టి దేవుడి దయతో బలమైన సంబంధం కలిగి జీవిస్తే దేవుడు నడిపింపు ఉంటుంది. దేవుని మందిరంలో నీకు ఆనందము, ఆదరణ ఉంటుంది. మూడోది గమనిస్తే అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాటను మనం గ్రహిస్తే,
I will accept their burnt offerings and sacrifices because my temple will be called a house of prayer
for all nations. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మనం కానీ సువార్తలలో గమనిస్తే దేవుడు రెండు మార్లు మందిరం దగ్గరకు వచ్చారు.
రెండు మార్లు దేవుడు మందిరాన్ని దగ్గరకు వచ్చినప్పుడు ఆ రెండు మార్లలో మందిరాన్ని మనం గ్రహిస్తే దేవుడు చెల్లాచెదరం చేస్తారు. ఎందుకు? వారు దేవుని యొక్క మందిరాన్ని, అనగా ప్రార్థనా మందిరంగా పిలువబడిన ఆ మందిరాన్ని వారు ఇష్టానుసారంగా వాడుతున్నారు. ఆ ప్రార్థనా మందిరంలో దేవుడు ప్రతి ఒక్కరిని అంగీకరించే దేవుడు, ప్రతి ఒక్కరిని హద్దుకొనే దేవుడుగా అక్కడ ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ కూడా మనం గ్రహిస్తే దేవుడు నువ్వే పరిస్థితుల్లో ఉన్నా తమ్ముడు చెల్లెమ్మ, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నా, ఎలాంటి తప్పు నిర్ణయాలు నువ్వు జీవిస్తున్నా, నువ్వు దేవుడికి ఎంత అవిధేయుడిగా జీవించినా, నీ ప్రస్తుత ప్రవర్తన పాము కంటే భయంకరంగా నువ్వు జీవిస్తున్నా, దేవుడి దగ్గరికి రా. దేవుడు నిన్ను అంగీకరించే దేవుడు, నిన్ను హద్దుకొనే దేవుడు, నీ జీవితాన్ని మార్చే దేవుడుగా ఉంటారు అనేది మనం గ్రహించాలి.